Welcome to Nigha T V news. Atmakur సంగం మండలం కోలగట్ల గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మమేకమవుతున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ప్రభుత్వ ఏడాది పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ మంత్రికి నీరాజనాలు పలుకుతున్న జనం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి రికార్డు స్థాయిలో తల్లికి వందన నిధులను జమ చేయడం పట్ల తమ అవధులు లేని ఆనందాన్ని మంత్రి ఆనంతో పంచుకుంటున్న మహిళలు. కొన్ని కొన్ని కుటుంబాల్లో ప్రజలు తెలిపిన చిన్న చిన్న సమస్యలను అక్కడికక్కడే అధికారులకు ఆదేశాలిచ్చి పరిష్కరించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ప్రజలకు చెప్పినవన్నీ చేసుకుంటూ పోతున్నాం, ఇంకా ఏం కావాలో అడిగి చేయబోతున్నాం. ఇదే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రధాన ఉద్దేశం అని పేర్కొన్నారు.
నాది ఐదు లక్షల రూపాయలు మంజూరు అయింది, వస్తుంది. ఐదు లక్షల రూపాయల లోపల ఎంత ఖర్చు అవుద్దో, దేనికి ఖర్చు అవుద్దో ఇంజనీర్ దగ్గరుండి మీ చేతనే కట్టిస్తాడు, కట్టించుకోండి. ఐదు లక్షల రూపాయలు మంజూరు చేశాను, అది శాంక్షన్ అయింది, ఇస్తాను లెటర్. లెటర్ నేను ఊరికి పోగానే సంతకం పెట్టి ఇస్తాను. వాల్యూ కట్టాలి, రైతులు కన్సెంట్ ఇవ్వాలి, ఇవంతా ఉంది. అదే డీఫారం కానీ అసైన్మెంట్ ల్యాండ్ కానీ ఉంటే దానికి గవర్నమెంట్ వాల్యూ ఇచ్చి తీసుకుంటారు, తీసుకొని ఇళ్ల స్థలాలు పెట్టవచ్చు. అది ఎవరైనా ఉంటే, ఎక్కడైనా ఉంటే మీరు తహసీల్దార్కి చెప్పండి.
సార్ ముందు పక్కనే ఉంది
ఈ వారం పది రోజుల లోపలనే దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆ ముప్పై మందికి ఇళ్ల ప్లాట్లు ఏర్పాటు చేయడానికి మొదలు పెడతాం పని. మీరు భూమి చూపించండి, మీరు వెరిఫై చేయండి.
ఒకసారి చూస్తాం.
వెరిఫై చేసి ఆ one acre one and half acre తీసుకొని దాని ప్రకారం హౌస్ సైట్స్ పెట్టండి. మనం ముప్పై ఇళ్ళు, ముప్పై ఇళ్ళు అంటే ఇప్పుడు రెండు సెంట్ల, ఇక్కడ మూడు, ఇప్పుడు కొత్తన మూడు సెంట్లు, మూడు సెంట్లు అంటే ఎన్ని వస్తాయి ఎకరాకి?
ఇప్పుడు ఇప్పుడు మనది రివైజ్డ్ దాని ప్రకారం మూడు ఇరవై ఐదు వస్తుంది
ఇరవై ఇళ్ళు వస్తాయి, ఇరవై ప్లాట్లు వస్తాయి, ఇరవై ఇరవై రెండు ప్లాట్లు వస్తాయి.
ఇరవై ఇరవై ఐదు వస్తుంది.
అప్పటికి ఇంకొక ఇరవై ప్లాట్లు తగ్గుతాయి. చూడండి, ఎకరా ఎకరన్నర తీసుకొని దానికి ఇళ్ల ప్లాట్ల వరకు వేసి రోడ్లు వేసి ఇచ్చేద్దాం.
ఎకరన్నరకు
దానికి ఏం కావాలో చూడండి,
మనకి వెళ్ళే ప్రపోజల్ అయితే రెడీ చేపిస్తాం సార్. ఒకసారి చూసుకొని ల్యాండ్.
చూడండి. ముందు గవర్నమెంట్ ల్యాండ్, లేకుంటే అసైన్మెంట్ ల్యాండ్, డీఫారం ల్యాండ్, అవి కూడా లేవంటే అప్పుడు పట్టాలి.
ఎస్ సార్, అవును అవును అలా
సార్. ఇలా మొత్తం పట్టాలండి ఉండేది. డీఫారం అసైన్మెంట్ లేదు సార్. ఇక్కడ ఈ అంచునే సార్, గ్రామం అంచునే, ఇక్కడ కాలనీ పక్కనే ముందుకు ముందు ఉంటుంది సార్. ఇచ్చేదాన్ని.
చూద్దామన్నా. ఇప్పుడు మనకు ఒక పద్ధతి ఉంది. ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అంటే ప్రభుత్వ భూమిని మొదటి కేటగిరీగా తీసుకుంటాం. ప్రభుత్వ భూమి లేకపోతే అసైన్మెంట్ తీసుకుంటాం. అసైన్మెంట్ కూడా లేదు, డీఫారాలు లేవంటే అప్పుడు ప్రైవేట్ పట్టా భూమి కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలని అంటే దానికి వీళ్ళు ప్రతిపాదన ఇవ్వాలి, కలెక్టర్ గవర్నమెంట్కి రాయాలా, రావాలి. ఇది కొంచెం ప్రాసెస్ ఉంది, ఆలస్యం అవ్వాలి. ఆలస్యం లేకుండా ఎంతవరకు చేయగలమో చూడమంటుంది. కాదన్నప్పుడు తప్పని పరిస్థితుల్లో వారిది వారు ఇస్తానని చెప్పి లెటర్ ఇస్తే తీసుకునే ప్రయత్నం చేయాలి. వారి దగ్గర కూడా ఒక లెటర్ ఇప్పించేయండి ఎంఆర్ఓకి, మన విఆర్ఓ ద్వారా, లేకుంటే మీరైనా ఒక లెటర్ తీసుకొని వాళ్ళకి పంపించండి. పంపిస్తే ఇవి అన్నీ చూసి ఏది సులభంగా అవుతుందో అది చేస్తారు.
నమస్కారములు సార్. ఈ గ్రామంలో, ఇది అరుంధతివాడ గ్రామం. ఈ గ్రామంలో ఇళ్ల స్థలాలు పెద్ద సమస్యగా ఉంది సార్. ముప్పై కుటుంబాలకి ఇళ్ల స్థలాలు లేవు సార్. డ్రైనేజ్ సమస్య ఉంది సార్. నుంచి రేషన్ కార్డులు పెద్ద సమస్య ఉంది సార్. ఈ ఈ పట్టాదారు పాస్బుక్ సమస్య ఉంది సార్. ఈ సమస్యలను తీర్చవలసిందిగా రామనాయుడు సార్ని కోరుచున్నాము సార్. ముఖ్యంగా ఇళ్ళ ఇళ్ళ స్థలాల సమస్య సార్. ఇది ఇది మీరు నెరవేరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు యూనిట్ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించినందుకు వారికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. వారు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని ప్రమాణ పూర్తిగా చెబుతున్నాను. ఆయన ఈ గ్రామం అంటే ఎంతో మక్కువ. ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి కనీసం అరవై డెబ్బై లక్షల రూపాయలు వెచ్చించి ఆయన ప్రతినిధిగా ఈ గ్రామంలో స్కూళ్లు కట్టించాను, సిమెంట్ రోడ్డు వేశాను. ఇప్పుడు వేసిన సిమెంట్ రోడ్డుకు కూడా మెటల్ రోడ్డు శాంక్షన్ చేయించిన ఘనత మన ఆనం రామనారాయణ సార్ గారికి దక్కద్ది. ఆయన వల్ల ఈ గ్రామం ఎంతో అభివృద్ధి చెందింది. ఆయన ఒక వాగ్దానం కూడా చేయడం జరిగింది, మీరు అడిగిన పనులన్నీ ఒక్కొక్కటి చేసి నేను మళ్ళా ఎలక్షన్కి మీ గ్రామానికి వస్తానని చెప్పడం జరిగింది. అన్నట్టుగానే వన్ బై వన్ శ్మశానం లేదని మాలాడకు అడిగితే గ్రామానికి అవతల ఆరు వందల యాభై ట్రక్కులు మట్టి తోలిచ్చి శ్మశాన వాటికను తయారు చేశాడు. వాళ్ళు మా విలేజ్ మీదుగా తీసుకెళ్తున్నారు, అటువంటి చేశాడు. అరుంధతి వాడకి హరిజన వాడకి వాటర్ ప్రాబ్లం అంటే నాలుగు సార్లు ఎస్టిమేషన్లు వేస్తే ఏఈ గారు ఈ గ్రామానికి ఐదు మోటార్లు ఉన్నాయి, రెండు ట్యాంకులు ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఏందని ఆపేయడం జరిగింది. ఆనాడు ఎస్సీ గారితో మాట్లాడి నేను ప్రత్యేకంగా ఆ గ్రామాన్ని చూశాను, అది ఊరికి దూరంగా ఉంది, దానికి కంపల్సరీగా ఒక వాటర్ ట్యాంక్ కావాలి, ఒక స్కీమ్ కావాలంటే యుద్ధ ప్రాతిపదికన ఐదు లక్షల రూపాయలతో ఒక మోటారు ఏర్పాటు చేసి నీళ్లు నడపడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఇరవై లక్షలతో ఒక వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. అది దానికి వాటర్ ఎక్కే పరిస్థితి లేకుండా తయారైంది. దానికి కూడా పైప్ లైన్ మొన్న ఈ మధ్య లేటెస్ట్ గా ఆరు లక్షలు ఎస్టిమేషన్ వేయించి పైప్ లైన్ పని కూడా పూర్తి చేయడం జరిగింది. అయినప్పటికీ వాటర్ సమస్య కొద్దిగా ఎక్కువగా ఉంది సార్. అది ఎక్కడ జరుగుతుందో ఏందనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఒక రోజు వస్తే ఒక రోజు రాకుండా ఇబ్బందులు పడుతున్నాము. దాన్ని కొద్దిగా ఏఈ గారిని కొద్దిగా ఫాలో అప్ చేసి నీళ్లు వచ్చేటట్టు చూడండి. ఇంకొకటి సార్, మాకేందంటే పులికట్ట కొద్దిగా శాంక్షన్ చేపిస్తే ఎంతో కొంత ఎల్లవలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. పొట్టకుట్టి కోసం ఇవన్నీ వస్తువులు వదిలేసుకొని బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. దయచేసి కొద్దిగా మీరు శ్రద్ధ తీసుకొని మా గ్రామానికి కొద్దిగా పొలికట్టేసి మాకు ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. మీ ఘనత, మీ ఎమ్మెల్యే, మీ మంత్రిగా మీ ఆనం కుటుంబానికే మీకు మీ అభివృద్ధికి మీరు ఒక చిరునామా సార్. మిమ్మల్ని నమ్ముకొని రాజకీయాల్లోకి అడుగుపెట్టిన కుర్రవాడిని సార్ నేను. నా వయసు చాలా తక్కువ సార్. నేను ఫస్ట్ మీ ఎమ్మెల్యే కాడి నుంచి మీ కొత్త టైం నడుస్తున్నా సార్. దయచేసి మా గ్రామానికి కొద్దిగా అభివృద్ధి పదాలు నడిపేదానికి చూడండి సార్. ఎల్లవలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది సార్. మీరు చూసే ఉంటారు సార్ రోడ్డు ఏ విధంగా ఉందో, సిమెంట్ రోడ్డు, దాన్ని ఎక్కడ పడితే అక్కడ గుంటలుగా ఉన్నాయి సార్. దానికి కొద్దిగా ఒక్కసారి కాకపోయినా కొద్ది కొద్దిగా అంతలంతలుగా అభివృద్ధి చేయవలసింది కోరుకుంటున్నాను సార్.